ప్రియ భగవద్బంధువులారా, నాలుగవ నాటి ఉదయపు హవన కార్యక్రమం ఇక్కడ యాగశాలలో ఈ పూట పూర్తవుతోంది. ఇప్పుడు పూర్ణాహుతి కార్యక్రమం జరుగుతుంది ప్రధాన యాగశాలలో. పెరుమాళ్ ఉదయం పూట ఈవేళ సుఖవాహనం మీద వేయించేస్తారు. బ్రహ్మోత్సవాలు అని అంటే ప్రధానంగా వాహన సేవ జరగడమే ప్రధానమైనటువంటి కార్యక్రమంగా ఉంటుంది. ఎన్ని వాహనాలని మనం వీలైతే అన్ని వాహనాల మీద స్వామిని అధిరోహింపచేసి అలాంటి ప్రాణులకి కూడా భగవంతుడు ఆధారమై ఉంటాడు అనే ఒక విశ్వాసాన్ని మన మనసులో నింపుకునేటటువంటి కార్యక్రమం బ్రహ్మోత్సవములు అనంటే. ఒక్కొక్క రోజు ఒక్కొక్క వాహనాన్ని మనం దర్శనం చేస్తున్నాం. అదే క్రమంలో ఈరోజు ఉదయం సుఖవాహనం మీద పెరుమాళ్ తిరువీధుత్సవం ఆలయంలో బలిహరణ కార్యక్రమం పూర్తి అవ్వగానే ఉంటుంది. ఈరోజు సాయంకాలం హనుమద్వాహనం మీద స్వామి వేంచేస్తారు. ఇక్కడ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం సాయంకాలం ఐదున్నరకి పూర్తయిన తదుపరి హనుమద్వాహనం మీద స్వామి ఆలయ తిరువీధులలో ఊరేగింపుగా మనకి సాక్షాత్కరిస్తారు. రేపటి దినాన రామానుజ నూట్సందాది అనేటటువంటి ప్రబంధాన్ని, రామానుజుల వారి యొక్క వైభవాన్ని తెలియచేసే ఒక నూట ఎనిమిది ద్రావిడ గీతికలు పాసురాలు ఉండేటటువంటి ప్రబంధాన్ని మనం అనుసంధానం చేద్దాము అని అనుకున్నాం. అది రేపటి ఉదయం స్వామికి తిరువీధి పూర్తయి ఇక్కడికి వేంచేసిన తర్వాత ఆలయంలోకి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇష్టిశాలలో పూర్ణాహుతి జరగడానికి పూర్వం మనందరం కలిసి పారాయణ చేస్తాం. ఇది రేపు ఉంటుంది. ఈ పారాయణ కార్యక్రమంలో పాల్గొవడం కోసం మనకి విజయనగరం నుంచి మన గంటాడ అని ఒక చిన్న గ్రామం ఉంది.
ఆ గ్రామంలో ఉండేటటువంటి చిన్నారులు, పిల్లలు, దళితులైనటువంటి పిల్లలు, దళితులు అనుకునేటటువంటి పిల్లలు అన్నమాట. వాళ్ళు కూడా వచ్చారు ఈ పూట. వాళ్ళు చక్కగా పుస్తకం చూడకుండానే మొత్తం నూట ఎనిమిది పాటలు హాయిగా పాడతారు. మనం పుస్తకం చూసినా చదవడం కష్టం మనకి. వాళ్ళు పుస్తకం చూడకుండా కంఠస్థం చేసి ఈ స్తోత్రాలన్నిటినీ కూడా చక్కగా నేర్చుకుంటున్నారు. చిరంజీవి గణేష్ అనేటటువంటి పిల్లవాడు మన నేత్ర విద్యాలయంలో చదువుకున్నటువంటి ఒక పార్షియలీ బ్లైండ్ కుర్రవాడతను. ఇవన్నీ కూడా చక్కగా నేర్చుకుని అతను నేర్పించాడు ఆ పిల్లలకి. ఇంకా చాలామందికి నేర్పించాడు ఆయన. అందులో ఇక్కడికి సుమారుగా ఇప్పుడు ఏడెనిమిది మంది పిల్లలు వచ్చి ఉన్నారు, అమ్మాయిలు. వాళ్ళు రేపు రామానుజ నూచందాది పారాయణ జరిగేటప్పుడు ముందుండి నడిపిస్తారు. మిగతా వాళ్ళ అందరం కూడా వాళ్ళతో పాటు కలిసి చదువుతాం. ఇది రేపు జరుగుతుంది ఉదయం సుమారుగా వాహన సేవ పూర్తయి ఇక్కడికి వచ్చిన తరువాత, అంటే సుమారు పదకొండు ఆ సమయం అన్నమాట. ఇప్పుడు ఇక్కడ మనకి ప్రధాన యాగశాలలో పూర్ణాహుతి కార్యక్రమానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. పూర్ణాహుతి క్రమంగా దర్శిద్దాం. దానికి పూర్వం మనకి పూర్ణాహుతి సామగ్రిని అంతటినీ కూడా ఐదు కుండాల్లోంచి మనకి దర్శింపచేస్తారు. వాటిని అందరూ కూడా ఎక్కడ వాళ్ళు అక్కడి నుంచే నమస్కారం పెట్టుకుని పూర్ణాహుతిని ప్రారంభం చేసుకుందాం. ఈరోజు సాయంకాలం నాలుగు గంటలకి మన నగరంలోనూ చుట్టుపక్కల ఉండేటటువంటి వివిధ దేవాలయాల్లో వేంచేసి ఉండేటటువంటి భగవద్ రామానుజాచార్య స్వామివారు ఇక్కడికి యాత్రగా వేంచేస్తారు. సుమారు నూట యాభై ఆలయాలకి సంబంధించినటువంటి భగవద్ రామానుజాచార్య స్వామివారలు ఇక్కడికి విచ్చేస్తారు. వారందరినీ కూడా ఈవేళ ఒకచోట దర్శించగలిగేటటువంటి ఒక అదృష్టం మన అందరికీ కూడా ఉంటుంది. అది సాయంకాలం నాలుగు గంటల దగ్గర నుంచి సుమారుగా ఆరు గంటల దాకా జరుగుతుంది. మన భగవద్ రామానుజాచార్య స్వామి వారి ముందు భాగంలో ఉండేటటువంటి ప్రాంగణంలో, స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ ప్రాంగణంలో ఉండే ప్రధాన వేదిక మీద భగవద్ రామానుజుల వారందరి యొక్క దర్శనము మనం సాయంకాలం నాలుగు గంటల దగ్గర నుంచి క్రమంగా చేసుకోవచ్చు.
అవకాశం ఉన్న వాళ్ళంతా దాంట్లో పాల్గొనే ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
बोल यज्ञ భగవాని की రాజా రామచంద్ర మహారాజ్ की గడపం నిక్షిప్య సమిద్ధర్వాన్ తత్ర నిక్షిప్య
జై, జై.
ఆజ్యేనాభిహార్య. ఓం
ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షడ్ సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ.
చత్వారి పంచ గోవింద.
సప్తదే అగ్నే సమిధ సప్త జిహ్వా సప్త ఋషయ సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా యయంతి సప్తయో నీరావృణస్వా ఘృతేన ఇదం విష్ణుర్విచక్రమే త్రేధా నిదదే పదం సమూఢమస్య వాగుం సురే స్వాహా. శ్రీ విష్ణవే పరమాత్మన ఇదం.
ఓం
వసోర్ధారాంజుహోతి వసోర్మేధారా సతి దివా ఏషా హూయతే మేషాధారాముష్మిన్ లోకే పిన్వమానోపతిష్ఠతాజ్యేన జుహోతి తేజో వాజ్యం తేజో వసోర్ధారా
ధృతస్య వాయేన తేజసైవాస్మై తేజో వరుంధే
తేజో కామా why వసోర్ధారా కామానేవావరుంధే. బోల్ యజ్ఞ భగవాన్ కీ.
జై.
తతః రాజరాష్ట్రాభివృద్ధ్యర్థం పురుషమంత్రేణ ఉక్త్వా సంపాదాజ్యం స్వీకృత్య మహాకుంభే సేచయేత్. తతః అగ్నేన ఇతి మంత్రం పఠన్ శాలా ప్రదక్షిణం కుర్యాత్. ఓం
అగ్నేనయ సుపథా రాజే అస్మాన్ విశ్వాని దేవ వయునాని విద్వాన్ యుయోధ్యస్మజ్జుహురాణమేణ భూయిష్ఠాన్ తే నమ ఉక్తిం విధేమ. ప్రభశుక్రాయ భానవే భరద్భగుం హవ్యం హతిం శాగ్నధే సుబోధం యో దైవ్యాని మానుషా జనో గుష్యందర సకృత్తే అగ్నే నమః, ద్విస్తే నమః, త్రిస్తే నమః, చతుస్తే నమః, పంచకృత్వస్తే నమః, దశకృత్వస్తే నమః, శతకృత్వస్తే నమః, ఆసహస్రకృత్వస్తే నమః, అపరిమితకృత్వస్తే నమః. నమస్తే అస్తు మామాహిగుంసీః.
సకల సురవర మకుటమణి ఘృణి సకల సురవర మకుటమణి ఘృణి సకల సురవర మకుటమణి ఘృణి మనుజ నిరసన
నిరసన విబుధ సన్నుత వజ్రపార్శ్వదీపకం. రజత కిరీట విలస రజత కిరీట రజత కిరీట విలస కిరీట హస్తి మస్తక నిష్ఠితం. కలిత కరహిత కలిత కరహిత కలుషకరహిత కృతమింద్రకాలమిదం ప్రియం దేవేంద్రకాలమిదం ప్రియం సూర్యేంద్రకాలమిదం ప్రియం.
ఇప్పుడు ఇక్కడ స్వామికి అభిషేకం అయి అభిషేకం జరుగుతుంది శ్రీరామచంద్రుడికి. యాగశాలలో ఇష్టిహోమ పూర్ణాహుతి జరుగుతుంది. మధ్యాహ్నం ప్రసాద వితరణ కార్యక్రమంతో మన కార్యక్రమం ముగుస్తుంది. సాయంత్రం నాలుగు దగ్గర నుంచి ఆరు దాకా సుమారుగా రామానుజ స్వామి వారి ప్రాంగణంలో ఎస్ఆర్ఎస్లో పెద్ద మండపం ఉంది బయట. ఆ మండపంలో వివిధ ఆలయాల నుంచి విచ్చేసినటువంటి రామానుజాచార్య స్వామి వారికి ఆరాధన మంగళ శాసన గోష్ఠి జరుగుతుంది. ఆ కార్యక్రమాల్లో అందరం పాల్గొందాం. జై శ్రీమన్నారాయణ.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.